యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో పద్నాలుగవ వార్డు నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా గొట్టం విజయేందర్ రెడ్డి విజయం సాధించి గ్రామ ఉప సర్పంచ్గా ఎన్నుకోబడిన సందర్భంగా ఆయన వార్డు సభ్యులకు మరియు గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ సర్పంచ్, వార్డు సభ్యులు, గ్రామ నాయకులతో కలిసి స్థానిక ఎమ్మెల్యే మరియు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య సహకారంతో గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి దిశలో తీసుకెళ్తామని హామీ ఇచ్చారు.
కొలనుపాక గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నేను మొన్న జరిగినటువంటి స్థానిక ఎన్నికలలో, గ్రామ పంచాయతీ ఎన్నికలలో పద్నాలుగో వార్డు నుంచి పోటీ చేసినాను. పద్నాలుగో వార్డు నుంచి గెలవడం జరిగింది. పద్నాలుగో వార్డు సభ్యునిగా గెలిపించినటువంటి నా యొక్క పద్నాలుగో వార్డు ప్రజలందరికీ, అలాగే కొలనుపాక గ్రామంలో ఉన్నటువంటి సమస్త ప్రజలకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే నన్ను అందరూ కలిసి ఏకాభిప్రాయంతో గ్రామంలో ఉప సర్పంచ్ చేసినందుకు గాను అందరికీ, వార్డు సభ్యులకు, దాన్ని సహకరించిన ప్రజలకు, నాయకులకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనా సర్పంచ్ గారితో కలిసి, వార్డు సభ్యులతో కలిసి, ప్రజలతో, సీనియర్ నాయకులతో, మాజీ సర్పంచ్లతో, మాజీ ఎంపీటీసీలతో, మాజీ ఎంపీపీ గారితో, అందరితో, ప్రజల్లో ఉన్నటువంటి పెద్ద మనుషులతో అందరితో కలిసి గ్రామ అభివృద్ధికి సర్పంచ్ గారితో కలిసి ఎమ్మెల్యే గారి సహకారంతో ఖచ్చితంగా అభివృద్ధి పదంలో నడిపించడానికి మేము అంతా ముందుంటామని చెప్పేసి మీడియా ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం.
ఇది యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలానికి సంబంధించిన ప్రత్యేక వార్తా కథనం. మరిన్ని స్థానిక మరియు రాజకీయ అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.